హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to our channel Vanithala Vantillu. ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చున్నానండి. ఏంటంటే అది పాలకూర పచ్చడి అనమాట. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలుకి ఈ రెసిపీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలోకి చూసేద్దాం. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి కనుక వేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినాలి అని అనిపించేంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట తీసుకున్నాను, పాలకూర కట్ట. వాటిని ఆకులు తీసేసాను సపరేట్గా. అలాగే కాడలు, లేత కాడలు తీసుకోవాలి. ముదురు కాడలు వేసుకుంటే పీచులాగా వస్తుంది. సో లేతగా ఉండే కాడలు తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లేతగా ఉండాలి. మొత్తము ఆకులు కాడలు అంతా శుభ్రంగా ఈ విధంగా తీసేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను పచ్చడి కోసం. ఈ మూడు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయ రెబ్బలు పది వేసానండి. పొట్టు తీసుకోకుండా వేసుకోండి, బాగుంటుంది. అలాగే కారం వేస్తున్నాను, ఒక రెండు స్పూన్లు కారం వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాదు, కొంచెం కచ్చా పచ్చాగా, అంటే మధ్య మధ్యలో ఉల్లిపాయలు తగిలేటట్టు మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి పాలకూర కడుక్కుందాం. వాటర్లో ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. పాలకూర ఇసుక కానీ డస్ట్ కానీ ఏదన్నా ఉంటే మొత్తం పోయేటట్టు బాగా కడుక్కోండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఈ పాలకూరని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలండి. మనం ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకోండి, సరిపోతుంది. పెద్దగా కట్ చేసుకున్నామంటే ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే త్వరగా ఉడికిపోతుంది, అలాగే పచ్చళ్ళు ఈజీగా కలిసిపోతుంది. ఇప్పుడు మొత్తం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించాను కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు తాలింపు కోసం బాండి పెట్టుకొని అందులోకి ఒక ఆరు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. పచ్చడిని మగ్గిస్తాం కాబట్టి ఎక్కువ నూనె పడుతుంది. ఇప్పుడు నూనె కొంచెం వేడయ్యాక అందులోకి తాలింపు గింజలు అలాగే రెండు ఎండుమిరపకాయలు ఈ విధంగా తుంచి వేసుకోవాలి. తాలింపు కొంచెం వేగాక అందులోకి కరివేపాకు ఒక రెమ్మ వేసుకోండి. కరివేపాకు కూడా వేగాక అందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పచ్చడి వేసేసుకోవాలి. ఈ పచ్చడిని పచ్చివాసన పోయి నూనె అంతా పైకి తేలేంత వరకు బాగా వేపుకోవాలండి. నూనె పైకి తేలితేనే పచ్చడి బాగా వేగిందని అర్థము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట నూనెలో మగ్గితే పచ్చడి. మీకు ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోండి.
సరిపోతుంది. ఇప్పుడు నూనెంతా పైకి తేలేంత వరకు వేపుకుందాం. చూసారా, ఇక్కడ పచ్చడి అయితే మగ్గిందండి బాగా. నూనెలో ఆయిల్ అయితే కొంచెం కొంచెంగా పైకి తేలుతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసేసుకుందాము. ఇప్పుడు ఈ పాలకూర అంతా పచ్చడిలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి అండి. ఎంత బాగా కలవాలంటే ఆ పచ్చడి ఆకులంతా ఒకలాగా కలిసిపోవాలన్నమాట. ఇదిగో చూసారా, ఇక్కడ చూపిస్తున్నట్టు కలిసిపోవాలన్నమాట. అంతా బాగా కలిసిపోవాలి, రెండు పచ్చడి అలాగే ఆకుకూర రెండు బాగా కలిసిపోవాలి. ఇప్పుడు ఈ ఆకంతా బాగా మగ్గిపోవాలండి. మూత పెట్టేసి మనం ఒక పది నిమిషాల పాటు వదిలేసామంటే సిమ్లో పెట్టేసి ఆకైతే బాగా మగ్గిద్ది అనమాట. మగ్గి ఈ విధంగా వాటర్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనము ఈ పచ్చడిని బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. సిమ్లో పెట్టేసి, హైలో పెట్టారంటే అడుగు మాడిపోతుంది. సిమ్లో పెట్టేసి బాగా వేపుకోవాలి. ఇది అంతా ఆకు మగ్గిపోయి ఆయిల్ పైకొచ్చి కొంచెం బాగా వేగేంత వరకు ఇది వేపుకోవాలండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇందాక నీరు ఎక్కువగా ఉంది, ఇప్పుడు కొంచెం నీరు ఎగిరిపోయి ఆయిల్ ఇప్పుడిప్పుడు కొంచెం పైకి వస్తుంది అనమాట. మనం సిమ్లో ఉంచేసి బాగా కలుపుకోవాలండి. హైలో పెట్టొద్దు, మాడిపోయి స్మెల్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా మారిపోతుంది. ఎంత వీలైతే అంత సిమ్లో పెట్టేసి బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేస్తారని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక పది నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేస్తామనంగా కొంచెం పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి అట్లా చల్లుకోండి, ఫ్లేవర్ చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇవి రెండు బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి పచ్చడిని. ఇప్పుడు చూడొచ్చు మీరు, ఆయిల్ అనేది పైకి తేలుతుందనమాట. మనం ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో ఉంచేసి ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్నామంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆకుకూరలు చాలామంది తినరు, అందులో పాలకూర అంటే చాలామంది తినరు. సో పాలకూర తినని వాళ్ళకి ఈ విధంగా కనుక పచ్చడిలాగా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. అన్నంలో కానీ, దోశల్లో కానీ, అలాగే చపాతీలో కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది అనమాట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంది కదా. ఈ పచ్చడి మనము ఒక టూ డేస్ అయితే బయట ఉంచొచ్చండి. అంటే టూ డేస్కి మించి ఎక్కువ ఉంచామనుకోండి బూజు వచ్చేస్తుంది. సో ఫ్రిడ్జ్లో పెట్టేసి పెట్టుకోండి, స్టోర్ చేసుకోండి. బయట ఉంచితే మాత్రం టూ డేస్ కంటే ఎక్కువ అయితే ఉండదు.
ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో కనుక పెట్టుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా ఉంది కదా. ఇంకా తీసేసి గిన్నెలో పెట్టేసుకుందాము. ఈ పచ్చడి వేడివేడిగా ఉన్నప్పుడు మూత పెట్టొద్దండి, ఆవిరి నీళ్ళు పడి పచ్చడి అయితే పాడవుతుంది. కొంచెం చల్లారాక మూత పెట్టేసుకోండి. చాలా అంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ ఉంటుంది, బయట అయితే టూ డేస్ మాత్రమే ఉంటుందండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.